హాయ్ ఫ్రెండ్స్, పండగ నెల స్టార్ట్ అయింది కదండి. పండగ నెల స్టార్ట్ అవ్వడం వలన నేను బట్టలు అవి కుట్టుకుని కొంచెం రెస్ట్ లేకుండా ఉంది, కొంచెం పని, అందువల్ల వీడియోస్ కూడా ఎక్కువ చేయలేకపోయాను. ఇప్పుడు వీడియోస్ చేస్తానండి. పండగ నెలలో మనం ముగ్గులే కదా ఎక్కువ వేసుకునేది, రోజుకు ఒక ముగ్గు వేసుకుంటామండి. అంది నేను పెళ్ళైన కొత్తలో ముగ్గులు వేసుకుని బుక్లో దాచి పెట్టుకున్నానండి. అవన్నీ మీకు చూపిద్దామని ఇవాళ వీడియో తీస్తానండి. అలాగే ఇలా నేను ఒక డ్రెస్ కుట్టాను, ఆ డ్రెస్ కూడా మీకు చూపిస్తున్నానండి. నేను మంచి మంచి వీడియోస్ డ్రెస్సులన్నీ కుట్టి మీకు వీడియోస్లో పెడతానండి. ఫుల్ వీడియో కూడా మనం శాంపుల్గా మీకు ఒక డ్రెస్ చూపిస్తున్నానండి. ఇలా ఒక ఆమె శారీ తీసుకొచ్చింది, శారీని లాంగ్ ఫ్రాక్ కుట్టమంటే ఇలా కుట్టానండి ఒక పాపకి. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి డ్రెస్సు వైలెట్ కలరు, వంకాయ కలర్ అండి, బాగా మెరుస్తుంది క్లాత్. ఈ క్లాత్ ఇలా డ్రెస్ కుట్టానండి. పంచదార సిల్క్ వర్క్ వచ్చింది, ఇలా కుట్టాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయమాకుండా ఫుల్ వీడియో చూడండి. అలాగే ఇప్పుడు మీకు ముగ్గులు చూపిస్తాను. ధనుర్మాసంలో అందరూ ముగ్గులు వేసుకుంటారు, రోజుకు ఒక వెరైటీ వెరైటీ వేస్తాం. అలాగే మా పెళ్ళైన కొత్తల్లో కూడా మేము వేసుకున్నామని ముగ్గులు మా పిల్లల కోసమని ముందుగానే మేము రోజుకు ఒక ముగ్గు లేకనా బుక్లో వేసుకుని డైరీలు దాచి పెట్టుకున్నాం. ఆ డైరీ మీకు చూపిస్తానండి, చూద్దాం. చూడండి బుక్ నేను ఇలా వేసి ఈ బుక్లు అన్నీ దాచి పెట్టుకున్నానండి. పెద్ద బుక్ నాలుగు వందల ఐదు వందల ముగ్గులు దాకా వేసాను. వేసి డైరీలో దాచి పెట్టుకున్నాను. ఇలా ఒక పక్కన వంటకాలు కూడా రాసుకున్నానండి. మా పిల్లలు పనికొచ్చి స్టిక్కర్స్ కానీ ఏమైనా ఉంటే అతికించుకున్నాను. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎన్ని ముగ్గులు వేసానో అప్పుడు గుర్తుంటాయో ఉండవో అని మా పాప కోసం అన్నీ వేసి డైరీలో దాచానండి, చూపిస్తాను చూడండి. ఎన్ని ముగ్గులో, ఇగో పెద్ద పెద్ద ముగ్గులు, చుక్కల పేర్లు కూడా ఇట్లా రాసి పెట్టుకున్నానండి. అలాగా అన్నీ వాళ్ళు వేసుకొని అన్ని మధ్య చుక్క అని సరి చుక్కలు అట్లా వేసి రాసి పెట్టుకున్నాను. ఇలా మా పాప కలర్స్ వేసింది. చిన్నప్పుడు కలర్స్ వేస్తాను మమ్మీ అంటే ఇలా కలర్స్ వేసి చూపించింది చూడండి. ఇలా పండుగ నెలప్పుడు పండుగలకప్పుడు వెకేషన్ చేసుకోవచ్చు అండి. ఇలాగా ఇంటి ముందు వేసుకుంటే కలగా ఉండిద్ది. పల్లెటూరులో అయితే పేడ కలాపులు అవి చల్లుకొని బాగా పచ్చగా వేసుకుంటారు. ఇప్పుడు మాకు రోడ్లు పడేలేకి చాక్ పీస్తోనే వేస్తున్నామండి, పేడ కలాపులు చల్లలేదు. ఇలా వేసుకుంటూ ఉంటామండి. ఎలా ఉండే కామెంట్ చేయండి మీరు. మీకు నచ్చినట్టయితే మీకు కూడా యూజ్ అవుతాయి అని చూపిస్తున్నానండి ముగ్గులు. మీరు కూడా మీ పిల్లల కోసం ఒక డైరీలో ముగ్గులన్నీ వేసి పెట్టుకోండి, గుర్తుగా ఉంటుంది. నా గుర్తుకని ఇలా వేసి పెట్టాను మా పాపకి. ఇలా చిన్న చిన్నగాని చుక్కలతో సహా రాసి పెట్టాను. ఇలా ఇంకొక బుక్లో వేసి పెడతాను ఇవన్నీ. గబ్బు మా అమ్మాయి అంతా పెయింటింగ్స్ వేసి రంగులు వేసి ఇలా చేసింది. చూడండి ఎలా ఉన్నాయో. తీసేయకుండా వస్తూనే ఉంటాయి ముగ్గులు. బాగా నీట్గా ముందు పెన్సిల్తో చుక్కలు పెట్టు పెన్తో చుక్కలు పెట్టుకొని పెన్ పెన్సిల్తో వేసానండి. ఇదంతా కలర్స్ కలర్స్గా పోకోకుండా.
ఇలాగా చూడండి, అమ్మాయి ముగ్గు చెరగల్లు వేసి కొండలు అలా కూడా వేసాను. ఇవన్నీ జోకర్ బొమ్మ ముగ్గులు ఇలా వేసి పెట్టుకున్నాను, గుర్తుగా బాగుంటాయి అని. చూడండి ఇలా అంతా ఇక న్యూ ఇయర్కి రెండు వేల పదమూడు అని అప్పుడు రాసి పెట్టుకున్నాను. నేను రెండు వేల పన్నెండులో నుంచి స్టార్ట్ చేసుకుని చిన్నగా ఒక ఒక ఐదారు రోజులు ఇవన్నీ వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని ఈ డిజైన్ ఉంచుకొని రెండు వేల ఇరవై ఐదు రాసుకోవచ్చండి. ఇలా ఫ్లవర్స్ ఈ ముగ్గు ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చిందండి ఇలా వేస్తే నేను ముగ్గు. చూడండి ఇలా బొమ్మలు వేసి పెట్టుకుని మా అమ్మాయి కలర్స్ వేసింది ఇలాగా. ఇలా కొత్త కొత్తగా రథం ముగ్గుగా ఇలా వేసుకోవచ్చండి మీరు. ఇలా ఏనుగుల ముగ్గు, ఇట్లా హంసల ముగ్గు ఇలా వేసుకుంటా ఉన్నానండి. దీపాలు, లడ్లు ముగ్గు ఇలా కొత్త కొత్త పేర్లు పెట్టుకోవచ్చు. పిట్టలు, జోకర్స్ ఇలా మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు అండి. ఇంకా జోకర్లు కలిసి ఇలా చూడండి ఎంత బాగుంటాయో. ఇలా మీరు కూడా ఎప్పుడైనా వేసుకుంటే జ్ఞాపకంగా ఉంటుందండి, పిల్లలు కూడా సంతోషపడతారు. ఇప్పుడు పిల్లలు ఎవరు నేర్చుకుంటున్నారండి, మనమే అప్పట్లో వేసేవాళ్ళమి. ఇలా వేసుకోవచ్చు కొత్త కొత్తగా మన చిన్న ముగ్గులైనా వేసుకుంటే అదొక ముచ్చటగా ఉండిద్దండి. ఇప్పుడు ముగ్గులు రాని వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. చూడండి ఎట్లా వేసానో, ఇలా పిట్లు పిచ్చుకల ముగ్గులాగా వేసానండి అప్పట్లో. వేసి ఇవన్నీ దాచిపెట్టాను. ఇక ఇవన్నీ మా అమ్మాయి ఇట్లా అన్నీ గీసేసి పెట్టింది. ఇక్కడ నేను చూడండి ఇంకొక బుక్ తీసుకొని ఇంకో దాంట్లో వేసుకుంటానండి. కలిసం ముగ్గులాగా తామర పూలు వేసి ఇవాళ వేసానండి. ఇదిగోండి చిచ్చుబుడ్డిల్లాగా బటర్ఫ్లైస్ ముగ్గులు అలా మనం వేసుకోవచ్చు. హంసలు, నేను మళ్ళీ పోలీసు ముగ్గులనని ఇలా ముగ్గులు కూడా వేసానండి. పదిహేను చుక్కలు, ఎనిమిది వచ్చింది దాకా మధ్య చుక్క బాగుంటుంది. కలర్ కలర్గా ఇగో చినిగిపోయిందండి ఇది. ఈ ముగ్గు బాగుంది, ఆకులు ముగ్గు అని ఇలా దాచి పెట్టుకున్నాను బాగుందని అని. ఇంకా బాతుల ముగ్గు, ఇది ఒక ముగ్గు, ఇది ఎక్కడికి పోకూడదని మధ్యలో పెట్టుకున్నాను. ఇప్పటికైనా మనకి వేసుకోవచ్చని ఇట్లా శంఖాలు ఇవన్నీ దాచి పెట్టుకొని గుర్తుగా. చూడండి నెమళ్ళ ముగ్గు చిన్నగా పదకొండు చుక్కల్లోనే సింపుల్గా ఉంటాయండి. మీరు ఇలా చూడండి ఇవన్నీ ఇలా వేసుకొని మీరు కూడా జ్ఞాపకంగా దాచుకోండి. ఇలా నేను పిట్ల ముగ్గులు ఇవన్నీ వేసుకున్నాను. పిచ్చుకలు, నేను దీపావళికి దీపావళి ముగ్గులు ఇలా వేసుకుంటా వచ్చానండి. మీరు కూడా తప్పకుండా ఇలా వేసుకోండి. వేసుకొని దాచిపెట్టుకొని మీ పిల్లలు చూపించండి, గుర్తుగా ఉంటాయి. చూడండి పూలు ఇంటి ముందు పుష్పంలా వేసుకోవచ్చు కాబట్టి ఇలా చిన్న వాకిళ్ళు ఉన్నప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు అంతకుముందు పెద్ద వాకిళ్ళు ఉండే కాబట్టి ఇలా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకునే వాళ్ళమి. ఇప్పుడు చిన్న వాకిలుగా షార్ట్ కట్లో ఇట్లా సింపుల్గా ఇట్లా వేసేసుకోవచ్చు. నేను వేసి రంగులు కూడా వేసి పెట్టింది మా పాప, ముగ్గులు వేసి పెట్టింది. అన్నిటికీ వేస్తాను అందుకని నేను ఒప్పుకోలేదు, వద్దు ఉన్ని ఇలా అని. చూడండి కాకరకాయ ముగ్గులు అని ఇలా ఇట్లా కాకరకాయ లాగా వేసానండి. పెట్లు పిట్టలు ఎక్కువగా ఉండయి. ఈ ముగ్గు కూడా హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ ముగ్గు కూడా ప్రైజ్ వచ్చిందండి నాకు. ముగ్గుల పోటీల్లో పాల్గొంటే ఈ ముగ్గు కూడా ప్రైజ్ వచ్చింది. బాగుండిద్ది రంగులు వేసుకుంటే. ఇగో ఈ ముగ్గులు, చేపల ముగ్గులు, ఇలా గులాబీ పూల ముగ్గులు ఇవన్నీ వేసుకుంటూ వచ్చానండి. ఇలా ఇంకా అయిపోయినట్టుంది. ద్రాక్షకాయల ముగ్గులు ఎట్లా చేసేస్తుందో ఇలా నెమళ్ళు, కుందేళ్ళు ఇలా చూడండి ద్రాక్షకాయల ముగ్గులు. ఇలా మనం అన్నీ ఈ ముగ్గు కూడా రంగులు వేసుకుంటే బాగుంటుందండి. ఏ ముగ్గులైనా మనం వేసుకున్న విధానంలో వేసుకొని రంగులు వేసుకుంటే బాగా అనిపిస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఇట్లా ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి. నేను కూడా రేపు నుంచి స్టార్ట్ చేస్తాను వంటల వీడియోలు, వంటలు అవి పెడతానండి. మీకు ముగ్గులు వేసి రంగులు ఎట్లా వేయాలి ఏందని చూపిస్తాను, వేస్తానండి. నుంచి వీడియో చేస్తాను. పండగ భోగికి ఏ ముగ్గులు వేయాలని చూపిస్తూ ఉంటానండి. చూడండి నెమళ్ళు, దీనికి కూడా కలర్స్ వేసుకుంటే అదిరిపోయిద్దండి. ఈ న్యూ ఇయర్ ముగ్గు జనవరి ఫస్ట్ రోజు వేసుకోవచ్చు, న్యూ ఇయర్గా వేసుకోవచ్చు అండి. ఇలా మనం ఇది కూడా న్యూ ఇయర్ ముగ్గు అండి. న్యూ ఇయర్లో న్యూ ఇయర్ ముగ్గులు చాలా మనం చుక్కల్లోనే డిఫరెంట్గా న్యూ ఇయర్ ముగ్గు వేసుకోవచ్చు. ఇలా దీనికి కూడా రంగులు వేసుకుంటే మొత్తం గ్రీన్ వేసుకోవాలండి. ప్యారెట్ పిట్టలకి అన్నిటికీ బాగుంటుంది. ఇవన్నీ చూడండి నెమళ్ళు, ఎక్కువ నెమళ్ళు పిట్టలు పుష్పాలే ఎక్కువగా ఉన్నాయి. మన చుక్కల్లోనే మనకు నచ్చినట్టుగా విధంగా అన్నీ కలిపి కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసేసాను. లాస్ట్కి వచ్చినాయి హరిదాసులు అండి. హరిదాస్ ముగ్గులు కూడా వేసాను. హరిదాసులు చూడు ఇలా వేస్తే మా మా బజాట్లో హరిదాస్ హరిదాసులు ముగ్గు కూడా వేసావు అని అడిగారు. హరిదాసులు అత్తా కోళ్ళు రోకలు పిండి దంచుతున్నారు ముగ్గు అండి. ఈ ముగ్గు కూడా వేసాను. మా ఊర్లో ముగ్గులు పోటీ పెడితే ఇక్కడ కూడా వేసానండి. బాగుంది. ఇలా మనం కొత్తగా ఇట్లా వేసుకోవచ్చు. చూడండి పందిళ్ళు ఇల్లు వాకిలి ముగ్గులాగా ఇలా వేసానండి. ఇవన్నీ రథం ముగ్గు, కలిసం బొక్కొండలు ముగ్గు ఇలా వేసుకోవచ్చు. అయిపోయినాయి. ఇప్పుడు అసలు సిసలైంది ఇట్లా బుక్ వెనక్కి తిప్పుకొని వంటలు అండి. ఇక వంటలు ఇలా నేను వంటలు ప్రోగ్రాం ఇట్లా పేపర్లో ఏమైనా వంటలు వచ్చినప్పుడు దాచిపెట్టి ఇట్లా అతికిచ్చేదానండి. చదువుకొని ఇలా చూడండి ఇట్లా వేసాను, ఇట్లా అతికిచ్చి పెట్టుకున్నాను. మనం గుర్తుగా ఉంటాయి అని ఇలా వేసి పెట్టుకున్నాను. దద్దోజనం, రవ్వ కేసరి అప్పట్లో పెళ్ళైన కొత్తల్లో వంటలు వచ్చాయి కాదండి, అన్నీ నేర్చుకున్నాయి ఇప్పుడు ఈ మధ్య. ఇవన్నీ ఇలాగా కదంబం ఇవన్నీ అతికించుకొని స్టిక్కర్స్ అతికించుకున్నాను. రాయలేక కత్తిరించి పేపర్తో ఇట్లా అతికించుకున్నాను, గుర్తుగా ఉంటుందని. చక్కెర పొంగలి ఇవన్నీ, పెళ్ళపాన్నం, పరమాన్నం ఇవన్నీ వేసుకున్నానండి. ఇవన్నీ ఏమో రాసి పెట్టుకున్నాను. వంటల ప్రోగ్రాం చూస్తా అప్పుడు రాసేదాన్నండి. ఇట్లా వంటలు అన్నీ ఎలా అయింది అని చదువుకుంటున్నా నేను రాసుకుంటూ గబగబా రాసుకుంటూ ఉండేదానండి. అన్నీ గుర్తుగా బుక్లో రాసి పెట్టుకున్నాను.
ఇప్పుడే నేను చేసేదాన్ని అయ్యానండి. ఇప్పుడు ఇవన్నీ చదువుకొని చేయట్లేదు, పిల్లలకు కూడా యూజ్ అవుతాయని ఇలాగే ఉంచేసాను. చూడండి, ఇవన్నీ రాసి పెట్టుకున్నాను వంటలే. ఇంకెంత అండి, ఇక్కడ స్టాప్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందండి ఈ వీడియో? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లానే మరి కొత్త కొత్త వీడియోస్ మీ ముందున్నంట. Bye friends.